హాయ్, హలో, నమస్తే. Manda Krishna Madiga గారు ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఏదో మాట్లాడారు సామాజిక న్యాయం కోసం. సామాజిక న్యాయమా లేకపోతే ఏంటి, వర్గీకరణ YSRCP ఎలా చూస్తుంది అన్నట్టుగా ఏదో మాట్లాడారు Manda Krishna Madiga గారు. బిఫోర్ Manda Krishna Madiga గారి మాట దాని గురించి మాట్లాడబోయే ముందు I want show you one news in Telangana.
Speaker sir,
ఇది చూడండి.
Telangana Scheduled Caste Rationalization of Reservation Bill twenty twenty five మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు ప్రవేశపెట్టి దీని యొక్క ముఖ్య ఉద్దేశాలు, దీనికి సంబంధించిన ప్రయోజనాలను సభకు వివరించడం ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ
సరే, ఇది చాలా పెద్ద వీడియో ఉంది కాబట్టి మీకు సింపుల్గా ఇది టైటిల్ మీకు అర్థమైపోద్ది. సీఎం రేవంత్ రెడ్డి చూడండి title, C M Revanth Reddy on S C reservation hike to eighteen percent. ఇది షెడ్యూల్ కాస్ట్ వాళ్ళకి జనాభా ఆల్రెడీ ట్వంటీ పర్సెంట్ దాటిపోయింది. తెలంగాణలో ఎంత దాటిపోయిందో తెలీదు. తెలంగాణలో ఎయిటీన్ పర్సెంట్ రిజర్వ్ వాళ్ళ జనాభా పదిహేను పర్సెంట్ కాదు ఎయిటీన్ పర్సెంట్ వరకు వెళ్ళినట్టున్నారు. కాబట్టి మీరు ఫిఫ్టీ ఎయిటీన్ పర్సెంట్ వరకు మీరు రిజర్వేషన్స్ ఇవ్వండి అని తెలంగాణలో అడిగారండి. కాంగ్రెస్ గవర్నమెంటు, ఈయన రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి తెలంగాణలో మేబీ కేసీఆర్ కూడా చేసినట్టున్నారు. ఎందుకంటే కేసీఆర్ కూడా if I if I'm not wrong ఎస్టీలకి ten percent మార్చాడు. ఎస్టీలకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ చేశాడు K C R, if I'm not wrong. Okay, ఎస్సీలకు కూడా మేము ట్వంటీ పర్సెంట్ చేస్తాము అన్నారు. ఇది తెలంగాణలో జరుగుతున్నటువంటి సామాజిక న్యాయం. ఇది సామాజిక న్యాయం. Manda Krishna Madiga మాట్లాడిన సామాజిక న్యాయం గురించి మొత్తం దాని గురించి మాట్లాడదాం. తెలంగాణలో జరుగుతున్న సామాజిక న్యాయం ఏంటంటే ఎస్సీ రిజర్వేషన్స్ అనేవి జనాభా ప్రాతిపదికన పదిహేను పర్సెంట్ ఉన్నది పద్దెనిమిది పర్సెంట్కి పెంచటానికి నేను దాన్ని కన్సిడరేషన్లోకి తీసుకుంటున్నానని రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు ఆ నిర్ణయాన్ని. ఓకే, చేయొచ్చేమో, చేస్తానని ఒక మాట అయితే ఇచ్చారు కదా రేవంత్ రెడ్డి గారు. కేసీఆర్ ఆల్రెడీ ఎస్టీలకి టెన్ పర్సెంట్ పెంచినట్టు ఎస్సీలకు కూడా నేను ఎయిటీన్ పర్సెంట్ పెంచుతామనేది ప్ర ప్రపోజల్లో ఉంది. అదొకటి. రెండోది
స్పీకర్ సార్,
ఇది కూడా ఓకే. ఇదేంటి, ఇది అబౌట్ సేమ్ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఇది చూడండి, forty two percent B C reservations. దాని గురించి తెలంగాణ అసెంబ్లీలో క్యాస్ట్ సెన్సెస్ చేసిన తర్వాత బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇవ్వాలి, ఎందుకంటే బీసీల జనాభా ఎక్కువ ఉంది, జనాభా ప్రాతిపదికన వాళ్ళకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇవ్వటానికి కన్సిడరేషన్లోకి తీసుకుంటున్నట్టు తెలంగాణ సామాజిక న్యాయం మొదలెట్టింది. దీన్ని సామాజిక న్యాయం అంటారు. ఓకే, దీన్ని సామాజిక న్యాయం అంటారు. ఇప్పుడు ఈ మందకృష్ణ మాదిగ గారు ఏం మాట్లాడుతున్నారు ఒకసారి చూద్దామండి. ఓకే,
<laughs> ఇదేంట్రా crack resistant Recron fibre concrete. What is
ఇవ్వకపోతే మాదిగలకు దూరం అవ్వాల్సి వస్తుందేమోనన్న భయంతో ఎటు తేల్చకుండా తప్పించుకునే ధోరణి అవలంబిస్తున్నారు.
వైసీపీ సామాజిక న్యాయంగా చూస్తుందా?
ఇప్పుడు YSRCP వర్గీకరణ సామాజిక న్యాయంగా చూస్తుందా లేదా అనేది YSRCP వాళ్ళు మాట్లాడతారు. ఓకే, YSRCP తరపున నేనేం మాట్లాడలేను కాబట్టి నా అభిప్రాయం చెప్తున్నాను. వర్గీకరణ అనేది సామాజిక న్యాయం అయితే అయ్యి ఉండొచ్చు, బట్ అంతకంటే పెద్ద సామాజిక న్యాయాన్ని వదిలేసి పండులు అంటే కాయలు వదిలేసి ఆకులు పట్టుకొని పీకుతున్నారు వీళ్ళు అని నేను మందకృష్ణ మాదిగ గారు చెబుతున్నా. అయ్యా, నువ్వు చెట్టు ఉంది, చెట్టుకు కాయలు ఉన్నాయి, నువ్వు కాయలు వదిలేసి నువ్వు ఆకులు పీకుతున్నావు. ఓకే, మందకృష్ణ మాదిగ గారు అది ఒకసారి అర్థం చేసుకోవాలి. ఓకే, ఇక్కడ తెలంగాణలో వాళ్ళు పెట్టిందంటే రిజర్వేషన్స్ అనే వాటిని జనాభా ప్రాతిపదికన ఇరవై పర్సెంట్ పెంచండి అన్నారు. ఇరవై పర్సెంట్ పెంచితే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈయన ఏమంటారు, వర్గీకరణ చేశారనుకోండి, వర్గీకరణ వల్ల మీకు వచ్చిన నష్టం ఏంటి, ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మాలలకు ఎక్కువ వచ్చింది అనుకోండి, ఉద్యోగాలు చేస్తున్నారనుకోండి. రిజర్వేషన్ ట్వంటీ పర్సెంట్కి పెంచితే, ఈ యొక్క రిజర్వేషన్ ట్వంటీ పర్సెంట్కి పెంచితే that will be more useful, right? దాని గురించి మాట్లాడకుండా వచ్చిన దగ్గర నుంచి మీరు వర్గీకరణ, మాలమాదిగల్ని విడగొట్టండి, దీని గురించి మీరు ఎక్కువగా ఫోకస్ చేసి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం గవర్నమెంట్ ఇదే మాట్లాడుతుంది వచ్చిన దగ్గర నుండి. వర్గీకరణ వర్గీకరణ కాదండి, వర్గీకరణ అనేది చేతే చేయండి, వర్గీకరణ చేస్తారా చెయ్యరా అనేది ఉల్లిసిపోతాడు. ఓకే, ఇరవై పర్సెంట్కి మీరు ఎస్సీలకి రిజర్వేషన్ పెంచుతున్నారా లేదా అది చెప్పండి తెలుగుదేశం వాళ్ళు. First of all Telugu Desam government, Chandrababu Naidu గారు, మీరు నిజంగా సామాజిక న్యాయం చేసే వాళ్ళైతే please increase S C reservations to twenty percent. మీరు అది చేయకుండా మీరు ఇలాంతా కూడా ఏంటంటే కుల రాజకీయాలు, కులాలు విడగొట్టడము, ఇదేమంటారంటే కులాల మధ్య చిచ్చు పెట్టడం అని నమ్ముతాం హండ్రెడ్ పర్సెంట్. మీరు అసలు వాళ్ళకి ఇరవై పర్సెంట్ రిజర్వేషన్ రావాల్సిందాన్ని పదిహేను పర్సెంట్ ఇచ్చి ఆ పదిహేను పర్సెంట్లు ఇదిగో వీళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్పి మాదిగలకి మాలలకి మధ్యలో చిచ్చు పెట్టేసి గొడవ పెట్టేసి ఇది లేచిన దగ్గర నుంచి దాని గురించే మాట్లాడుతున్నారు. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణ కావాలని కోర్టుకు వెళ్ళారు, కోర్టు వాళ్ళు ఇవ్వమన్నారు, కోర్టు ఇచ్చారు. కోర్టు ఇచ్చింది. ఈయన వచ్చిన దగ్గర నుంచి నాకు మోడీ గారు ఇచ్చారు మాకు వర్గీకరణ, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు వర్గీకరణ, చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు చంద్రబాబు నాయుడు. కోర్టు ఇచ్చిందా? వాళ్ళు ఇచ్చారా మీకు? వాళ్ళు ఇవ్వకపోతే కదా నువ్వు కోర్టుకు వెళ్ళావు. ఓకే, కోర్టుకి మాలలు ఎందుకు వెళ్ళారు? వాళ్ళు చేసినటువంటి వర్గీకరణలో తప్పులు నేను కోర్టుకి వెళ్ళారు, కోర్టు ఇవ్వమంది, సరే ఇచ్చారు, అయిపోయింది, అంతటితో ఓవర్. గవర్నమెంట్లు చేస్తాయి. నువ్వు దాన్ని వదిలేసి ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ పెంచమని అడగండి మందకృష్ణ మాదిగ గారు. మీరు వచ్చిన దగ్గర నుంచి ఇంకా మళ్ళీ అదే నేను చెప్తున్నా, కాయలు వదిలేసి ఆకులు పీకుతున్నారు వీళ్ళు అని చెప్పింది అందుకే నేను. ఓకే, రిజర్వేషన్ ట్వంటీ పర్సెంట్ పెంచమని అడగండి చంద్రబాబు నాయుడు గారిని. ఫార్టీ టూ పర్సెంట్కి B twenty seven percent B C ఉన్న రిజర్వేషన్ని ఫార్టీ టూ పర్సెంట్ పెంచమని అడగండి. సామాజిక న్యాయం అంటే అది, అది సామాజిక న్యాయం అంటారు, వీటిని సామాజిక న్యాయం అంటారు వీటిని. ఓకే సరే, వైఎస్ఆర్సీ ఇది అనే సామాజిక న్యాయానికి నేను డెఫినేషన్ ఇచ్చింది. సరే, YSRCP గురించి ఏదో మాట్లాడి విన్ విందాం చూడండి.
అవి దళితుల మధ్యలో ఒక చిచ్చుగా చూస్తుందా అనే విషయాన్ని పార్టీ అధి
దాంట్లో ఏం డౌట్ ఏంది? దళితుల మధ్య చిచ్చే అది. దళితుల మధ్య ఇంతకుముందు గతంలో ఒక షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళకి సంబంధించిన ఏ ఇష్యూ వచ్చినా మాలలు మాదిగలు కలిసి కొట్లాడేవారు అగ్రవర్ణాలతో. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటున్నారు, దాన్ని చిచ్చు అంటారా దాన్ని? వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటున్నారంటే ద్వేషిస్తున్నారండి. ఒక మాలోని చూస్తే మాదిగోడికి ద్వేషం, మాదిగోడిని చూస్తే మాలోడికి ద్వేషం. ఈ దేశం ఎవరు పెట్టింది? మళ్ళీ చిచ్చుగా చూస్తున్నారంటే చిచ్చే కదా మరి అది. మందకృష్ణ మాదిగ గారు సరే అయిపోయింది, కోర్టు ఇచ్చింది అయిపోయింది కదా, నువ్వు ఇంకా ఎందుకు ప్రెస్ మీట్లు పెడుతున్నావు అంటే నేను మందకృష్ణ మాదిగని, నువ్వు ఇంకా ఎందుకు? ఈయన ఎప్పుడైతే తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నంత వరకు ఓకేనండి, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు వెంటపడ్డారు, చంద్రబాబు నాయుడు గారు ఓకే అనుకోండి. ఈయన ఎప్పుడైతే ఆ పార్టీలో చేరాడో, ఆ పార్టీకి మద్దతు ఇచ్చడం మొదలెట్టాడో, ఏ పార్టీ అయితే వీళ్ళ మాదిగల్ని వెంటాడుతున్నారో, ఈ మాదిగల్ని వాళ్ళ వాళ్ళ చర్చిలకు వెళ్తుంటే వెంటాడుతున్నారో వాళ్ళని, వాళ్ళకి వెళ్ళి మద్దతు ఇచ్చాడు ఈయన. ఇప్పుడు ఈయన మద్దతు ఇచ్చి ఏమంటాడు? వర్గీకరణ గురించి నేను మాట్లాడుతున్నాను అంటాడు. నీ వర్గీకరణ ఏందా? రిజర్వేషన్ పీకేస్తా అంటున్నాడు. మీ మాదిగలకి, మీ మాదిగల చర్చిలకు వెళ్ళే వాళ్ళు మొత్తానికి రిజర్వేషన్ పీకేస్తా అన్నాడు ఆ పార్టీ వాళ్ళు. నేను వచ్చి నేను మళ్ళీ వర్గీకరణ నుంచి మాట్లాడతానంటే, నేను ఎందుకంటే బియాండ్ రిజర్వేషన్, బియాండ్ వర్గీకరణ there is a bigger problem.
తలకాయ వదిలేసి ఎంటుకు బీగుతున్నాడు అంటున్నా నేను అది చెప్పేది. Okay, there is a bigger problem, there bigger discrimination అనేటువంటి పెద్ద పెద్ద ప్రాబ్లం ఉంది మాదిగలకి. దాని గురించి మాట్లాడకుండా వచ్చిన దగ్గర నుంచి ఇంకా అదే పట్టుకొని మాట్లాడుకుని ఏం ఏం సాధిస్తాడు ఆయన మందకృష్ణ మాదిగ దీని మీద అనేది ఇంకా ఆయనకు వదిలేస్తున్నాం. ఓకే, ఇది చిచ్చుగా చూస్తున్నారా అని అంటే నేనైతే చిచ్చుగానే చూస్తున్నాను ఇది. ఓకే, ఇది మాలా మాదిగల మధ్య పెట్టినటువంటి ఒక పెద్ద గల్ఫ్ చిచ్చు నేను చూస్తున్నాను. సామాజిక న్యాయం అంటారు, ఓకేనండి, మాదిగలకి న్యాయం జరిగిద్ది వర్గీకరణ ద్వారా. మరి ఆ మాదిగ ఇప్పుడు ఏ బీసీ సినో మూడు చేశారు, ఏబీసీ చేశారనుకోండి, బి బిలో ఒక నాలుగు కులాలు పెట్టారు, ఆ నాలుగిట్లో మళ్ళీ వర్గీకరణ చేస్తారా? ఆ నాలుగిట్లో ఎవడో ఒకడికి అన్యాయం జరగాలి కదా. మళ్ళీ ఏలో ఒక పది కులాలు, బిలో ఒక పది కులాలు, సిలో ఒక పది కులాలు పెట్టారు. ఇప్పుడు బిలో మాదిగలకి, ఇప్పుడు మాదిగలు బిలో ఉన్న మొత్తం మాదిగలు కొట్టేస్తారు, కిందన్న మిగతా తొమ్మిది కులాలు అన్యాయం అవుతాయి. మళ్ళీ అప్పుడు నువ్వు వర్గీకరణ కోసం కొట్లాడతాడా మందకృష్ణ మాదిగ? బిలో బి గ్రూప్లో మళ్ళీ వర్గీకరణ కోసం కొట్లాడతాడా ఆయన నిజాయితీ ఉంటే? ఇదంతా కూడా కులాల మధ్య చిచ్చు పెట్టారండి. ఇది కులాల మధ్య చిచ్చు పెట్టారు, లేసే కులాల మీద ఒక చిచ్చు లేసింది. గతంలో దళితులను ఏమన్నా అలా అంటే మాలా మాదిగలు మొత్తం కలిసిగా యునైట్గా ఫైట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ అగ్రవర్ణాలు కులాలు మా ఎస్సీ ఎస్టీల మీద గొడవలు లేవు. ఇప్పుడు గొడవంతా మాలా మాదిగలు కొట్టుకుంటున్నారు. సో సాడ్ వే ఇట్లాంటి ఇట్లాంటివి జరగటం. ఓకే,
నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారే స్పష్టతనివ్వాలి. ఎస్సీ వర్గీకరణ అంశాన్ని సామాజిక న్యాయం అంశంగా చూస్తున్నదా లేదా దళితుల మధ్యలో ఇది చిచ్చుగానే భావించుకుంటున్నదా అనే విషయాన్ని నేరుగా స్పష్టతనివ్వాలి. అది మాజీ ముఖ్యమంత్రి YS Jagan
అది అది వాళ్ళు స్పష్టత ఇస్తే ఇస్తారు, అది YSRCP వాళ్ళు ఇస్తారు. ఇది ఇప్పుడు ఈయన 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 అదే చెప్తున్నాను, అదే ఒక చెట్టుకి కాయలు వదిలేసి ఆకులు పీకుతున్నారని నేను అదే చెప్తున్నాను. ఓకే, ఏదో మరి ఈయన
రెడ్డి గారే స్పష్టంగా ప్రకటించాలి. అట్లా కాకుండా నిన్నగాక మొన్న శాసనసభలో వర్గీకరణ అంశం తీర్మానం జరిగిన తర్వాత ఆ తీర్మానం మీద తమ వైఖరిని చెప్పదలుచుకుంటే నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చెప్పాలి, దాన్ని సమర్థిస్తున్నారా వ్యతిరేకిస్తున్నారా అని. పార్టీ అధినేత నుంచి ఈ విషయంలో స్పష్టత లేదు. కానీ మా మాదిగ సామాజిక వర్గం
ఇప్పుడు YSRCP లో ఎవరైనా అధికార ప్రతినిధి వచ్చి ఇదిగోండి YSRCP మేము సపోర్ట్ చేస్తున్నాం అన్నాడు అనుకోండి, నేను అదే చెప్తున్నా, మందకృష్ణ మాదిగ ఒక ఒక కులానికి నాయకుడు కాదు, ఈయన రాజకీయ నాయకుడు అయ్యాడు. ఈయన ఈయనకి ఈయన రాజకీయ ఈయన కులానికి సంబంధించినటువంటి ఒక విప్లవకారుడు కాదు, ఆల్రెడీ బీజేపీకి అమ్ముడు పోయినటువంటి ఒక నాయకుడు ఈయన. నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఇప్పుడు ఈయన YSRCP నుంచి ఎవరో ఒక అధికార ప్రతినిధి వచ్చి ఇదిగోండి మేము సపోర్ట్ చేస్తున్నామా చేయలేదా అని చెప్పారనుకోండి. అధికార ప్రతినిధి అంటే పార్టీ అధికారం, పార్టీకి ఇచ్చినటువంటి అధికార ప్రతినిధి అంటే పార్టీ తరపునే కదా మాట్లాడతాడు. నేరుగా జగనే చెప్పాలి, నేరుగా నువ్వు జగనే వచ్చి ముందు చెప్పాలి అని అంటే జగన్ ఇరికించడానికి ట్రై చేస్తున్నారంటే ఎవరు ఎవరు చెప్పారు? మందకృష్ణ మాదిగ చంద్రబాబు నాయుడు గారు చెప్పారా? ఏమైనా మందకృష్ణ మాదిగ నువ్వు ప్రెస్ మీట్ పెట్టు, ప్రెస్ మీట్ పెట్టి నేరుగా జగనే మాట్లాడాలని చెప్పు, జగన్ ఇరికించాలి. ఇప్పుడు ఏం బీజేపీ వాళ్ళు చెప్పారా నీకు జగన్ ఇరికించమని? నా మందకృష్ణ మాదిగ గారు అధికార ప్రతినిధి ఎవరో, లేదంటే ఒక లెటర్ హెడ్ మీద ఇస్తారు, లేదంటే ఇక్కడ ఎమ్మెల్సీనో ఎవరో మాట్లాడతారు, వాళ్ళందరూ అధికార ప్రతినిధులే కదా. YSRCP నేరుగా జగనే చెప్పాలంటే ఈయనకి.
సంబంధించిన మాజీ మంత్రి వర్యులు ఆదిమూల సురేష్ కుమార్ గారితో మీరు రాసిన స్క్రిప్ట్ మాత్రం వినిపించిండ్రా అని మాకు అనుమానాలు కనిపిస్తున్నాయి. మీ పత్రికల్లో వచ్చిన
ఆదిమూలం సురేష్ గారు ఆదిమూలం సురేష్ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్తే YSRCP చెప్పినట్టే కదండి. నేను అదే చెప్తున్నా, ఆదిమూలం సురేష్ గారితో చెప్పించారు జగన్ నువ్వే చెప్పాలి అంటే, ఆదిమూలం సురేష్ చెప్తే పోరే పొద్దున ఆదిమూలం సురేష్ ఏదో ఒకటి మేనేజ్ చేయగలడు. ఏ జగనే నువ్వే చెప్పాలి, జగనే చెప్పాలి అని అంటే నువ్వు జగన్కి టార్గెట్ పెట్టారు, ఈయన వెనక ఎవరో మమ్మల్ని రచ్చగొట్టారు ఎన్ని, ఇదిగా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి జగన్ మీద పెట్టు, జగన్ కొట్టు అని చెప్పి ఈయనకి ఎవరో చెప్పారండి. ఎవరు చెప్తారు? మ్యాక్సిమం చెప్తే చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి, లేదంటే బీజేపీ వాళ్ళు చెప్పాలి. అందుకంటే ఎవరు ఆయన ఆయన ఆయనకి చెప్పేది ఎవరు? ఇప్పుడు ఆయనకి నిజంగా సామాజిక న్యాయం కావాలి, వర్గీకరణ కావాలి, మాదిగలకు న్యాయం కావాలి అని అంటే అంతవరకే మాట్లాడాలండి. రాజకీయాల్లోకి వచ్చేసి రాజకీయాల్లోకి ఈ వర్గీకరణ విషయాన్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఇది ఒక పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిని ఇరికించడానికి నువ్వు ప్లాన్ చేస్తున్నావని అర్థం నీ మాటల్లోనే, ఈయన మాటల్లోనే అర్థమవుతుంది కదా, మందకృష్ణ మాదిగ గారి మాటల్లోనే. నేను ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇది ఇది ఈ పదం దగ్గరే ఈయన ఈయన పొలిటికల్గా జగన్ ఇరికించడానికి ట్రై చేస్తున్నాడని నాకు అర్థమైంది ఇవి మాట్లాడుతున్నా ఇదంతా కూడా. ఓకే,
హెడ్డింగ్ ప్రకారమే, సురేష్ గారి ప్రెస్ మీట్ ప్రకారమే, లేదా ఆయన చదివిన, మీరు రాయించిన ఆయన చదివిన ఆ స్క్రిప్ట్ ప్రకారమే మీరు పెట్టిందే ఎస్సీలో చిచ్చు పెట్టి చలి కాచుకుంటారా అనే మాట మీ హెడ్డింగ్ లోనే ఉన్నది. ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ఇది చిచ్చుగా ఒక మా
ఆ హెడ్డింగ్ పెట్టిన సంపాదకుడు అంటే the editor ఎవరో కానీ నేను నీకు సెల్యూట్ చేస్తున్నాను, నిజంగా చిచ్చు పెట్టారు. ఇది చిచ్చే దీంట్లో. ఓకే, ఎస్సీల మధ్య చిచ్చే. అసలుకి షెడ్యూల్ క్యాస్ట్ ఎంత బలంగా యూనిటీగా ఒక నాయకులు ఉండేవాళ్ళు, ఇప్పుడు ఆ యూనిటీ లేదు, యూనిటీ లేదండి. మొత్తం ఒక ఇష్యూ జరిగిందంటే ఇదిగోండి అక్కడ ఎవడో దళితుడిని కొట్టారండి, మాలాడో మాది కూడా అని అడుగుతున్నారు వీళ్ళు, మాలాడో మాది కూడా అని అడుగుతున్నారండి.
మాలోడైతే మాల సంఘాలు వస్తున్నాయి, మాదిగుడైతే మాల సంఘాలు వస్తున్నాయి, మొత్తం విడిపోయినాయి కదా. ఇంకేంది నువ్వు చేసింది? మా మందకృష్ణ మాదిగ గారు చిచ్చు పెట్టారు అని అంటే చిచ్చు పెట్టకబట్టే కదా రెండు విడిపోయినాయి. నువ్వు ఇప్పుడు రెండింటిని కలపగలవా? నీ వల్ల కదా, కాదు కదా. మాలా మాదిగల్ని కలపడం అనేది ఇప్పుడిప్పుడుగా ఇది వల్ల కాదు. ఈ ఈ యొక్క వర్గ ఈ యొక్క వర్గీకరణ పేరుతో మాలా మాదిగల్ని విభజించినటువంటి ఆ పాపం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఎవరెవరైతే దీని కారకులు ఉన్నారో వాళ్ళ వాళ్ళ వాళ్ళే కారకులకి దాంట్లో దాంట్లో there is no doubt in this. Okay, there are నూట నూట పదకొండు కులాలు ఉన్నాయి. నూట పదకొండు కులాల్లో నూట పదకొండు కులాలను మొత్తాన్ని విభజిస్తారా మీరు? మీరు విభజించరు కదా. ఈ నూట పదకొండు కులాల్లో ఎవరికి అన్యాయం జరిగినా సరే నీ కులం ఏంది అడుక్కునే దాకా తీసుకొచ్చారు దీన్ని. మళ్ళీ ఏదో పెద్ద నీతిగా మాట్లాడుతున్నారు, చిచ్చు పెట్టారా అంటే చిచ్చు పెట్టారండి. ఇప్పుడు అర్జెంటుగా నన్ను ఎవడన్నా కొడితే నా మానవుడు వచ్చి నన్ను కాపాడాల్సిందే తప్ప మాదిగోళ్ళు ఎవరు రావట్లేదు, రారు కూడా. ఎందుకంటే వీడు మానవుడు ఎవడు పెట్టింది ఆ చిచ్చు? కమాన్ యార్, ఇదంతా కూడా ఏంటంటే
మాజీ మంత్రితోటే మీ పార్టీ నుంచి మాట్లాడిస్తున్నారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశాన్ని మీరు కూడా ముఖ్యమంత్రి హోదాలో ఒక చిచ్చుగా అందులో ప్రకటన చేశారు. అది ఈ రోజు మాదిగా మాజీ మంత్రితోటే ఈ ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ఒక చిచ్చుగా భావించుకునే విధంగా మా వాడితోటే మాట్లాడించారు. అంటే మా కన్నును మా ఏలుతోటి పొడిపించి మీ పార్టీలో ఉండబడే మాదిగ జాతి నాయకుల పట్ల మాదిగలే ఈసడించుకునే పరిస్థితిని మాదిగలకు
ఏం చంద్రబాబు నాయుడు గారు టీడీపీ మందకృష్ణ మాదిగ చేత మాట్లాడించగలిగినప్పుడు, బీజేపీ మందకృష్ణ మాదిగ చేత మాట్లాడగలిగించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సురేష్ గారితో మాట్లాడించలేరా ఏంటి? నేను ఒక్కడికే రైట్ ఉందా ఏంటి పార్టీల తరపున మాట్లాడటానికి? సురేష్ గారు మాదిగ కులస్తుడు కాదా? ఆదిమూలపు సురేష్ గారు ఆయన ఎందుకు మాట్లాడకూడదు? ఇప్పుడు నువ్వు ఎలాగ బీజేపీ తరపున మాట్లాడుతున్నావో ఆయన వాళ్ళ తరపున మాట్లాడతారు, YSRCP తరపు YSRCP తరపున. నేను ఈయనకొక న్యాయం ఆయనకొక న్యాయం ఏంటి? జగనే వచ్చి చెప్పాలంట ఈయన గారికి, సురేష్ గారు చెప్తే కుదరదట. ఇప్పటికే ఇది ఎంత అన్నది దళితుల మధ్య చిచ్చులేపి చలి కాసుకుంటున్నారని ఆ టైటిల్ పెట్టిన ఎవరో ఎవరో కానీ నేను నిజంగా ఆయనకు సెల్యూట్ చేస్తున్నాను. ఓకే
మీ పార్టీలో ఉండబడే మాదిగ నాయకుల్ని దూరం చేసే పరిస్థితిని మీరే కల్పిస్తున్నారు.
అయితే జగన్ తంటాల
సరే, ఇంక ఇదంతా వింటాం, ఇదంతా కాదులే కానీ ఇదంతా వింటాం ఎందుకు? సో ఇది సంగతి. నేనేమంటానంటే, ఇదిగో నేను వర్గీకరణకి వ్యతిరేకమా అనుకూలమా అంటే నేను నేను మాన కులస్తుని కాబట్టి వర్గీకరణకి హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకమే ఉంటా, there is no doubt in this. But చేస్తాను అంటే నేనేం వ్యతిరేకించను. ఓకే, ప్రతి వాళ్ళకి ఒక ఆర్గ్యుమెంట్ ఉంటుంది. ఈ ఆర్గ్యుమెంట్లో నేను మాల కులస్తుని కాబట్టి నా ఆబ్వియస్లీ నా మైండ్ సెట్ ఈ మా కమ్యూనిటీకి సంబంధించిన మధ్య జరుగుతున్నటువంటి వీళ్ళకి నాకు బాగా తెలుసు కాబట్టి ఇది అన్యాయమని నేను అనుకున్నా వర్గీకరణ. ఎందుకు ఇది అన్యాయం అనుకున్నానంటే, సరేనాయా మాలలకి మాదిగలు నువ్వు మధ్యలో విడ విడగొట్టేసావు కరెక్టే, మరి ఇప్పుడు ఏ బీసీ చేసావో ఆటలో ముక్కలు ఉన్నాయి కదా, ఆటలో మళ్ళీ పది పదిహేను కులాలు ఉన్నాయి కదా, వాళ్ళకెవరు వాళ్ళకెవరు న్యాయం చేస్తారనే ప్రశ్న నేను అడుగుతున్న దాన్ని మీరు సమాధానం చెప్పలేరు. చెప్పలేరు కాబట్టి ఇక అది జరగదు, మీరు సమాధానం చెప్పలేరు. కాదు ఏంటంటే ఇక్కడ మాలోలకి మాదిగలకి మధ్య గొడవలు వేసింది. ఇదిగోండి, సింపుల్గా చెప్పాలంటే రెండు పెద్ద ఏనుగులండి. మాల మాలలో ఒక పెద్ద ఏనుగు, మాదిగలు ఒక పెద్ద ఏనుగు అనుకోండి. ఈ రెండు పెద్ద ఏనుగులు కొట్టుకుంటున్నాయి. ఇంకా చిన్నపిల్లలు కొన్ని ఉన్నాయి, చిన్న చిన్నవి రెల్లి కులస్తులు చాలా, ఏదో ఒక నువ్వు వంద కులాలు ఉన్నాయి. వాళ్ళకి న్యాయం చేసేది ఎవరు? Manda Krishna Madiga గారు దానికి కూడా వర్గీకరణ చేయమని చెప్తారా? చేయమంటారా? ఓన్లీ మాలా మాదిగలకి జరిగితేనే న్యాయమా అది? మిగతా తొంభై కులాలకి న్యాయం జరిగేది ఎప్పుడు? నువ్వు గ్రూప్ చేసి group A, group B, group C వేస్తావు. గ్రూప్ ఏలో ముప్పై కులాలు, గ్రూప్ బిలో ముప్పై కులాలు, గ్రూప్ సిలో ముప్పై కులాలు వేస్తారు. గ్రూప్ బిలో మాదిగలకి అడ్వాంటేజ్ వచ్చింది, గ్రూప్ సిలో మాలలకి అడ్వాంటేజ్ వచ్చింది. మిగతా డెబ్బై కుల డెబ్బై కులాల కులస్తులు వాళ్ళు అన్యాయం అయిపోతారు కదా. దాన్ని ఎవరు సమాధానం చెప్తారు? సామాజిక న్యాయం అనేది, ఈ వర్గీకరణ అనేది సామాజిక న్యాయం కాదు. రిజర్వేషన్లు పెంచండి, రిజర్వేషన్లు పెంచి మీకు చేతనైతే అన్ని కులాలకి డిస్ట్రిబ్యూట్ చేయండి. వంద కులాలు ఉన్నాయనుకోండి, వంద పర్సెంట్ని వంద కులాలకి వాళ్ళ జనాభా ప్రాతిపదికన మొత్తం డిస్ట్రిబ్యూట్ చేయండి. మాలలు ఏడు పర్సెంట్ ఉంటే ఏడు పర్సెంట్ మాలలకి ఇచ్చేయండి, రెల్లి రెండు పర్సెంట్ రెండు పర్సెంట్ ఇచ్చేయండి, మొత్తం కులాలకి ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేయండి. అంతే తప్ప ఏ బి మూడు గ్రూప్ మూడు గ్రూపులు కాదు, వంద గ్రూపులు చేయండి. నూట పది కులాలు ఉన్నాయి కదా, నూట పది గ్రూపులు చేయండి అంటా నేను. నిజ అప్పుడు కదా సామాజిక న్యాయం జరిగినట్టు. ఇది సామాజిక న్యాయం కాదు కదా, ఇది మాలలకి న్యాయము, లేదంటే మాదిగోళ్ళకి న్యాయం. మాదిగోళ్ళు కష్టపడితే మాలోడు సుఖపడతారు, మాలోడు సుఖపడితే మాల మాదిగోళ్ళు కష్టపడతారు, అంతే. నువ్వు రెండు కులాలని చీలుస్తున్నావు, రెండు కులాలకి న్యాయమా అన్యాయమా గురించి మాట్లాడుతున్నావు, మిగతా తొంభై కులాల గురించి నువ్వు మాట్లాడట్లేదు. ఇంకేంది సామాజిక న్యాయం మీరు మాట్లాడేది? ఓకే, నేను దాని బదులు ఏమంటా అంటే increase the reservations. Telangana government చెప్తుంది ఇరవై పర్సెంట్కి రిజర్వేషన్ పెంచుతానంటే జనాభా ప్రాతిపదికన బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ పెంచుతూ ఉన్నారు, పెంచండి, వర్గీకరణ చేయండి, నేనేం వద్దంటలా, వంద కులాలు చేయండి, అందరికీ న్యాయం చేయండి. ఎలాగ నువ్వు న్యాయం చేయడానికి ముందుకు వచ్చావు కదా, అందరికీ సమానంగా న్యాయం చేయండి, మూడు గ్రూపులు కాదు వంద గ్రూపులు చేయండి అని నేను డిమాండ్ చేస్తున్నాను Chandra Babu Naidu గారిని. Thank you.